Question number 1. భారత ఆర్థిక వ్యవస్థకు ప్రణాళిక అవసరాన్ని సూచిస్తూ రచించబడిన తొలి గ్రంథం పేరేమిటి? Answer planned economy for India. Question number 2. Planned economy for India అనే గ్రంథాన్ని ఎవరు, ఎప్పుడు రచించారు? ఆన్సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఈ గ్రంథం 1934లో వెలువడింది. క్వశ్చన్ నెంబర్ 3. స్వతంత్రానికి పూర్వమే భారత జాతీయ కాంగ్రెస్ జాతీయ ప్రణాళికా కమిటీని నెలకొల్పింది. దీనిని ఏ సంవత్సరంలో ఎవరి అధ్యక్షతన నెలకొల్పారు? ఆన్సర్ 1938లో జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన నెలకొల్పారు. క్వశ్చన్ నెంబర్ 4. బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశానికి సంబంధించి ప్రణాళిక ఆర్థికాభివృద్ధి శాఖను నెలకొల్పింది. దీనిని ఎవరి ఆధ్వర్యంలో నెలకొల్పారు? Answer A D Dalal. Question number 5. 8 మంది పారిశ్రామికవేత్తలు కలిసి రూపొందించిన బాంబే ప్రణాళికను ఏ సంవత్సరంలో వెలువడింది? ఆన్సర్ 1944వ సంవత్సరంలో. క్వశ్చన్ నెంబర్ 6. బాంబే ప్రణాళిక యొక్క ముఖ్య లక్ష్యాలు ఏమిటి? ఆన్సర్ 1. 15 ఏళ్లలో దేశ తలసరి ఆదాయాన్ని రెట్టింపు చేయటం. 2. మౌలిక పరిశ్రమలను పటిష్టపరచటం. క్వశ్చన్ నెంబర్ 7. గాంధేయ ప్రణాళికను ఎవరు రచించారు? Answer Sriman Narayan. Question number 8. గాంధేయ ప్రణాళిక దేనిని వక్కాణిస్తుంది? ఆన్సర్ వికేంద్రీకృత ఆర్థిక వ్యవస్థను మరియు ప్రగతి సాధనకు వ్యవసాయ రంగంపై ప్రాధాన్యతను. క్వశ్చన్ నెంబర్ 9. ప్రజా ప్రణాళికను ఎవరు రూపొందించారు? Answer MN Roy. Question number 10. భారతదేశ ఆర్థిక అభివృద్ధికి ఒక ప్రణాళిక సంఘం అవసరమని వక్కాణించింది ఎవరు? Answer Subhash Chandrabose. Question number 11. ప్రజా ప్రణాళిక దేనికి ప్రాధాన్యత ఇచ్చింది? ఆన్సర్ వ్యవసాయం, వినియోగ వస్తూత్పత్తి, పరిశ్రమలకు. క్వశ్చన్ నెంబర్ 12. శ్రీ జయప్రకాష్ నారాయణ్ రచించిన ప్రణాళిక పేరేమిటి? ఆన్సర్ సర్వోదయ ప్రణాళిక. క్వశ్చన్ నెంబర్ 13. భారతదేశ ఆర్థిక ప్రణాళికల రచనపై ఏ దేశం యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నది? ఆన్సర్ రష్యా, మాజీ సోవియట్ యూనియన్. క్వశ్చన్ నెంబర్ 14. ఇండియాలో ప్రణాళికా సంఘం ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ 1950 మార్చి 15న. క్వశ్చన్ నెంబర్ 15. ఏ తీర్మానం ద్వారా ప్రణాళికా సంఘం ఏర్పడింది?
ఆన్సర్ కేంద్ర మంత్రి మండలి.